నమస్తే, welcome to hashtag U. నేను మీ రాజేష్. కర్ణాటక Congress లో పరిణామాలు చాలా వేగంగా మారుతున్నాయి. అక్కడ ఇవాళ స్కామ్ల అంశం ఉక్కిరిబిక్కిరి చేస్తున్నాయి. మరీ ముఖ్యంగా ముఖ్యమంత్రి సిద్ధరామయ్య వరుసగా కేసుల్లో కూరుకుపోతున్నారు. ముడా ఓవైపు ఆయన చెక్ పెడుతుంది, మరోవైపు వాల్మీకి స్కామ్ కూడా ఆయన ఇవాళ ముఖ్యమంత్రి పీఠానికి ఎసురు తెచ్చేలా కూడా స్పష్టంగా కనిపిస్తుంది. ముఖ్యంగా వాల్మీకి స్కామ్ ఇటు తెలంగాణ అటు కర్ణాటక Congress నేతలకు ముచ్చెమటలు పట్టిస్తోంది. మరోవైపు కర్ణాటక ప్రభుత్వ అకౌంట్ల నుంచి దాదాపుగా 180 కోట్లు దారి మల్లాయని సీఎం సిద్ధరామయ్య ఒప్పుకున్నారు. తెలంగాణలో 9 అకౌంట్లకు దాదాపుగా 45 కోట్లకు పైగానే ఇవాళ బదిలీ అయ్యాయని చెప్తున్నారు. స్కామ్పై విచారణ ప్రారంభించగానే ఖచ్చితంగా వాల్మీకి కార్పొరేషన్ అధికారి ఆత్మహత్య చేసుకున్నారని, ఈ కేసులో ఇప్పటికే 11 మందిని ఈడీ అరెస్ట్ చేసిందని ఓవైపు కేటీఆర్ ఆరోపిస్తున్నారు. మరోవైపు ఎక్కడ ఇంత స్మాల్ మిస్టేక్ జరిగినా లేకుంటే చిన్న ఏది జరిగినా కూడా బీజేపీ పెద్ద ఎత్తున దేశవ్యాప్తంగా Congress పార్టీ ప్రభుత్వంలో ఉన్నటువంటి వాటి మీద కొంత ఫుల్గా ఫోకస్ చేస్తుంది. ఇట్లాంటి సందర్భాల్లో అక్కడ బీజేపీ కుట్రపూరితంగానే కొంత కావాలనే Congress ని ఇరకాటంలో పెడుతుందని ఒక విమర్శలు కూడా ప్రధానంగా వినిపిస్తున్నాయి. సో మరోవైపు పెద్ద ఎత్తున లోక్సభ ఎన్నికల్లో కూడా వాల్మీకి స్కామ్ డబ్బులనే తెలంగాణ Congress పార్టీ ఖర్చు చేసినట్లుగా కూడా ఇవాళ తెలంగాణలో రాజకీయాల్లో కూడా కొంత ఆరోపణలు వెల్లువెత్తున్నాయి. ఈ స్కామ్ విషయం బయటికి రాకుండా సీఎం రేవంత్ వ్యవస్థలను కొంత మేనేజ్ చేస్తున్నారని, వాల్మీకి స్కామ్పై రాహుల్ గాంధీ నోరు విప్పాలని కేటీఆర్ వైపు వరుసగా డిమాండ్ చేస్తున్నటువంటి పరిస్థితి. సీఎం సిద్ధరామయ్య కూడా వరుస కేసులు చిక్కుకోవడంతో ఇవాళ సీఎం పదవిపై కన్నేసినటువంటి నేతలు కూడా కుర్చీ కోసం ప్రయత్నాలు ముమ్మరం చేసినట్టుగా స్పష్టంగా అక్కడ జరుగుతున్నటువంటి రాజకీయాలు చూస్తే అర్థమవుతుంది. ఈ నేపథ్యంలోనే సీఎం సిద్ధరామయ్య పదవి నుంచి కొంత దిగిపోవాల్సినటువంటి అవసరం లేదా దింపేయాల్సినటువంటి పరిస్థితి కూడా వస్తే ఖచ్చితంగా సీఎం కుర్చీని ఎవరికి అప్పగించాలనే దానిపైన కూడా Congress పార్టీ ఇప్పటికే అధిష్టానంలో కూడా కొంత ప్లాన్ బిను సిద్ధం చేసుకున్నట్లు తెలుస్తుంది. సో ఇప్పుడు సిద్ధరామయ్యకు తమ మద్దతు ఉంటుందని చెప్తూనే పార్టీ హైకమాండ్ కొంత ప్రత్యామ్నాయ ప్రణాళికను కూడా రచిస్తోంది. ఈ విషయంపై చర్చించేందుకు AICC chief Mallikarjuna Kharge, CM Siddaramaiah, అట్లాగే డిప్యూటీ సీఎం డీకే శివకుమార్, కర్ణాటక ఇన్ఛార్జ్గా రణదీప్ సుర్జేవాలా తోటి కూడా వాళ్ళందరూ కూడా సమావేశం అధిష్టాన పెద్దలందరూ కూడా ఇక సీఎంను మార్చాలా వద్దా, ఒకవేళ మార్చాల్సి వస్తే ఎవరైతే ప్రభుత్వాన్ని సమర్థవంతంగా నడిపించగలరనే అంశాలపైన కూడా చర్చించారు. అంటే ఇట్లాంటి సందర్భాల్లో రొటేషనల్ ఫార్ములా ఒకటి తెర మీదకి వస్తుంది. అంటే దాని ఆధారితంగా ఒక రాజీ కుదిరిందని, దాని ప్రకారం 2.5 ఏళ్లకు తర్వాత డీకే శివకుమార్ సీఎం అవుతారని అప్పట్లో ప్రచారం జరిగింది. కానీ ఈ విషయాన్ని పార్టీ ఇప్పటివరకు కూడా ఎక్కడా అధికారికంగా ధృవీకరించలేదు. తాజాగా Congress లో కూడా సీఎం మార్పు పరిణామాలపై బీజేపీ స్పందిస్తోంది. మరోవైపు Congress లో ముఖ్యమంత్రి పదవి కోసం మ్యాజికల్ చైర్స్ ఆట మొదలైందని వాళ్ళ బీజేపీ ఇప్పటికే పెద్ద ఎత్తున సమయం చూసి ఎద్దేవా చేస్తోంది. అయితే తాజాగా కర్ణాటక సీఎం మార్పు జరుగుతున్నటువంటి ప్రచారంలో వాస్తవం లేదని, సీఎంగా సిద్ధరామయ్య కొనసాగుతారని, ఇదంతా Congress ప్రభుత్వాన్ని అస్థిరపరిచేందుకు బీజేపీ చేస్తున్నటువంటి ప్రచారమేనని ఏఐసీసీ జనరల్ సెక్రటరీగా ఉన్నటువంటి కేసీ వేణుగోపాల్ కూడా మరోవైపు స్పష్టం చేస్తున్నారు. మరోవైపు కర్ణాటకలో ఉన్నటువంటి మంత్రులు మాట్లాడుతూ తెలంగాణలో కనుక అంటే కర్ణాటకలో ఏదైతే వాల్మీకి స్కామ్ తెర మీదకి వస్తుందో అక్కడ సిద్ధరామయ్య కనుక ఖచ్చితంగా మార్పు జరిగితే అధిష్టానం ఆ దిశగా నిర్ణయం తీసుకుంటే దాని పర్యవసానాలు తెలంగాణలో కూడా ఖచ్చితంగా పడే అవకాశం ఉన్నట్టుగా చెప్తున్నారు. అంటే అక్కడ సీఎంని మారిస్తే తెలంగాణలో కూడా సీఎం మార్పు ఉండే అవకాశాలు ఉన్నాయని చర్చ జరుగుతోంది. ఇట్లాంటి సందర్భాలు ఆయన చేసినటువంటి వ్యాఖ్యల్ని ఇవాళ బీఆర్ఎస్ పార్టీ పెద్ద ఎత్తున సోషల్ మీడియాలో ట్రోల్ చేస్తూ ఇవాళ రేవంత్ రెడ్డి ప్రభుత్వానికి కూడా ఎసరు తప్పదు అనేలా కూడా ఇవాళ చెప్తున్నటువంటి పరిస్థితి కనిపిస్తుంది. సో మొత్తం మీద సౌత్ ఇండియాలో Congress పార్టీ పాలిస్తున్నటువంటి కర్ణాటక, తెలంగాణలో కూడా ఇవాళ స్కామ్ ఏదైతే వాల్మీకి స్కామ్ ప్రధానంగా కుదిపేస్తోంది. పెద్ద ఎత్తున ఇవాళ ప్రభుత్వాలకి ముఖ్యమంత్రి పదవులకు కూడా ఎసురు తెచ్చేలా కూడా స్పష్టంగా ఈ స్కామ్ బయటపడుతున్నటువంటి పరిస్థితి. మరోవైపు ఇవాళ ఈడీ విచారణ కానీ సిబిఐ విచారణ కానీ ఏం జరగబోతుంది కొంత త్వరలోనే తెలిసే అవకాశం ఉంది. ఇదే వాల్మీకి స్కామ్లో మరోవైపు V6 చైర్మన్గా ఉన్నటువంటి వివేక్ కూడా ఆయన కూడా తన వర్షన్ వినిపిస్తున్నారు. మరోవైపు కేటీఆర్కి V6 channel అన్నా V6కి సంబంధించినటువంటి ఏదైతే మేనేజ్మెంట్ సర్వీసెస్ ఏదైతే ఆ సంస్థ ఉందో డబ్బులు వాల్మీకి కార్పొరేషన్ నుంచి డబ్బులు వచ్చినాయో దాని మీద పూర్తి అవగాహన లేదు, ఛానల్కి దీనికి సంబంధం లేదంటూ కూడా ఓవైపు వివేక్ వెంకటస్వామి కూడా తనదైనటువంటి స్టైల్లో కేటీఆర్ ఆరోపణలు తిప్పికొడుతున్నటువంటి పరిస్థితి. సో మొత్తం మీద అయితే మాత్రం ఈ స్కామ్ అయితే మాత్రం ఖచ్చితంగా కుదుపుతోంది. బీజేపీ తనదైనటువంటి స్టైల్లో ఇవాళ Congress పార్టీ ఇరుకుని పెడుతున్నటువంటి పరిస్థితి కూడా స్పష్టంగా అర్థమవుతుంది. మీరు కూడా వాల్మీకి స్కామ్పై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. For more videos please watch hashtag.